ఏ హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ రోజు బోరు కొడుతుందని మావని అయితే చేపలు పట్టడానికి అయితే పోదామన్నాను. ఇంకా మావాడు కూడా సరే బావా అనుకుంటా ఎర్రలు అయితే తోముతున్నాడు. ఇంకా గాలాలతో చేపలు పట్టేటప్పుడు జరినికి ఎర్రలు ఎక్కువనే ఉండాలా, లేకపోతే మాత్రం వాళ్ళ మధ్యలో పోయి తోమాలంటే మన వల్ల కాదు. సో అందుకనే ఎర్రలు మాత్రం ఎక్కువనే తీసుకొని వచ్చినాం. మావాడు అయితే యుద్ధానికి రెడీ అయిపోయిండు. చూస్తున్నారు కదా ఎర్రని ఎట్లా వస్తున్నాడో చూడండి. మావన్ దగ్గర అయితే నేర్చుకోండి, మావాడైతే ఎక్స్పర్ట్. ఇంకా మావాడు మాత్రం ఎర్రనైతే గుచ్చేసిండు. సగం ఎర్రనైతే మా అల్లునికి ఇచ్చిండు. మా అల్లుడు స్టార్ట్ చేసిండు ఎర్రని గుచ్చుడు. మేమైతే 3 గాలాలు తీసుకొని అయితే వచ్చినాం. సో మావాడు మాత్రం స్టార్ట్ అయితే చేసిండు. గాలి ఎక్కువ వస్తుంది, తెప్పలు తెప్పలుగా చెరువులో నీళ్ళు ఇట్లా వస్తున్నాయి. సో ప్రాబ్లం అవుతుంది. చూస్తున్నాము మిటకరి అయితే మిటకరియట్లేవు. మా సైడ్ అయితే మిటకరిచుడు అని అంటారు చేపను మాత్రము. వచ్చి అర్ధ గంట అవుతుంది కానీ మాకైతే చేపల వల్ల మావాడు అన్నను అనలేదు, ఒక బుడ్డ వరకు అయితే గుంజిండు, చిన్న బుడ్డ వరకు గుంజిండు. ఇంతసేపు ఉన్నాం కానీ దీన్ని మాత్రం మేము బుడ్డ వరకు అంటాం. దాని తర్వాత నాకు మాత్రం పెద్ద చేప పడ్డది. చూసిరు కదా, పావు కిలోకి ఎక్కువ ఉంటుంది, అరకిలోకి తక్కువ ఉంటుంది. చేప పేరు మాత్రం బొచ్చ అంట. నాకైతే తెలియదు సరిగ్గా, మీకు ఐడియా ఉంటే కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. కొట్టుకుంటుంది చూడండి ఎట్లా కొట్టుకుంటుందో. ఇప్పుడే పడ్డదిగా ఫ్రెష్ గా. నాకైతే చాలా ఎక్సైటింగ్ ఉంది, ఎందుకంటే ఫస్ట్ టైం నేను పట్టడం ఇలా. ఇంకా అట్లా నాకు పడ్డదో పడలేదో, గీ బుడ్డని కూడా పడ్డది. చూసిరా చేప పడేది, దీదాట రవ్వ అంట దీని పేరు. ఇంకా మాకు మాత్రం ఈ 3 చేపలే పడ్డాయి. దాని తర్వాత 2 గంటలు కూర్చున్నాం, చేపలు అయితే పడలేదు. దాని తర్వాత మా బామర్ది కోపం వచ్చి ఏ గిట్లా కాదని చెప్పేసి ఇంటికి పోయి వలలు అయితే తీసుకొని వచ్చిండు. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, గిదాట చిక్కోల అంట. దీంట్లో ఏ చేప అయినా పడుతుందంట, పెద్ద చేప చిన్న చేపలు కూడా. మొత్తం రెడీ చేస్తున్నారు, చిక్కులన్నీ తీస్తున్నారు. నాకు మాత్రం ఫుల్ భయం అవుతుంది. ఎందుకనంటే గాలలతోనే అంటే ఏం కాదు, గంగపుత్రుల చెరువు కదా, వీళ్ళంతా పొత్తుంటది గంగపుత్రులకి. సో నాకైతే భయం అవుతుంది గాలలతోనంటే ఎవరు ఏమన్నారు, సరిగ్గా పడితే పడవు కదా. ఇంకా మావాడు మాత్రము డైరెక్ట్ వల తీసుకొని వేస్తున్నాడు. నాకైతే ఫుల్ టెన్షన్గా ఉంది, ఏమవుతుందో చూడాలి మరి. ఫస్ట్ అయితే ఒక వల తీసుకున్నాడు, అది అయిపోయింది కంప్లీట్గా. ఇంకో రెండో వల వేస్తున్నారు, చూస్తున్నారు కదా అటు సైడ్.
ఏమ్మా ఇటు చేసి గాలాలు ఎత్తే ఒక్కడు పట్టిర్రు. తర్వాత నేను వలలేసిన, ఇది కాదురా అని చెప్పేసిన. వాడు చూడు ఎన్ని పడ్డాయి రా,
20 పడ్డాయిగా.
ఎన్ని పడ్డాయి? చాలా ఒకటి. వాడు మావాడు సిగ్గుపడతాడు వీడియోలోకి రావాలని. నీకు పెద్దది నీ అంతలా ఉందా?
ఇంకా ఈవినింగ్ అయితే అయిపోయింది. చూస్తున్నాము ఎన్ని చేపలు పడ్డాయో. మాకు మాత్రం ఫుల్ టెన్షన్ గా ఉంది. ఇప్పటి వరకు అయితే ఎవరైతే మాకు అబ్జెక్షన్ పెట్టలేదు. లాగుతున్నాడు మావాడైతే వలను. ఇంతవరకు అయితే ఒక్క చేప కూడా రాలేదు, సగానికి ఎక్కువ అయితే వల అయిపోయింది. చూడాలి మరి ఎట్లుంటుందో. ఇంకా అయితే ఒక్క చేప కూడా పడలేదు. చూస్తున్నారు కదా, ఇగో ఒక చేప అయితే పడింది. అది కూడా వాల్గోనంట. ఇది మంచిగా టేస్ట్ ఉండదంట. పడక పడక ఒకటే పడింది, గాలాలకు పడలేదు, ఇటు వలలకు కూడా పడలేదు. జస్ట్ 3 చేపలు పడ్డాయి. మావాడైతే ఒడ్డుకి విసిరేస్తున్నాడు. చూస్తున్నారు కదా, చేప చాలా చిన్నగా ఉంది. ఇక నాకైతే నచ్చలేదు. ఇదైతే మేము ఇడిచిపెడదామని ఫిక్స్ అయిపోయినాము. చెల్లెనైతే ఇడిచిపెడుతున్నాము. ఇది తిన్నా కానీ నడు నొప్పులు ఇట్లా వస్తాయని. చేపలు కూడా ఎక్కువ నీసు ముచ్చోళ్ళకే పడతాయంట, మాకు మాత్రం పడలేదు. ఓ 3 చేపలే తీసుకొని అయితే వచ్చినాం. క్లీనింగ్ అయితే స్టార్ట్ చేసినాము. చూస్తున్నారు కదా, ఫస్ట్ పెద్ద చేపనైతే క్లీన్ చేస్తున్నాడు మావాడైతే. దీని పొట్టంతా ఇక చాకుతోనైతే గీకేస్తున్నాడు. ఇది వరకు చేపలు క్లీన్ చేయాలంటే బూడిది తౌడుతోనైతే క్లీన్ చేసేది, ఇప్పుడు డైరెక్ట్ చాకులతోనే చేస్తున్నారు. ఇంకా చేపల కూర చెఫ్ మాత్రం మా మామయ్య చాలా బాగా వండుతాడు. ఇక మీ రెండింటిని అయితే ఫ్రై చేస్తున్నాము. మా వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవడం లేదు. ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చిన వాళ్ళైతే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇలా చేపలను పట్టి వండుకోవడం ఎంతమందికి ఇష్టమో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఫ్రై మాత్రం ఎక్సలెంట్గా చేస్తున్నాడు మా మామయ్య అయితే. ఇంకా మావాడు మాత్రం యుద్ధానికి రెడీ అయిపోయిండు. చేప అయితే చూస్తున్నారు కదా, ఫ్రై చేసిన చేప చాలా బాగుంది. నాకు మాత్రం చాలా ఇష్టం ఇట్లా ఫ్రై చేసుకోవడము. నాకు మాత్రం ఊరిలు అయితే వస్తున్నాయి. టేస్ట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.